గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని నూట ఇరవై ఏడవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. మనం నిన్న చెప్పుకున్న దాంట్లో ప్రపంచమంతా కూడా పరమేశ్వరునితో నిండి ఉన్నది. ఏది చేసినా ఆయనే చేస్తున్నాడు. మృత్యుకేత్యేవ సత్యం అంటూ చెప్పుకుంటాం ఉన్నాం. మృత్తిక అంటే మట్టి. కుండ రూపమున్నా, మూకుడు రూపమున్నా, ముంత రూపమున్నా, బాణ రూపమున్నా, ఏ రూపాలున్నా కూడా ఆ మట్టే. సృష్టి ప్రళయంలో నశించిన తిరిగి సృష్టించేది ఎవరు? తానే. తానే ప్రళయంగా లయం చేసుకుంటున్నాడు. చివరికి తానే సృష్టిగా వ్యక్తమవుతూ ఉన్నాడు. మరి ఇందుట్లో అనేక రకాల చెట్లు ఉన్నాయి, అనేక రకాల ప్రాణులు ఉన్నవి, పంచభూతాలు కూడా సృష్టించింది ఆయనే. ఏది తెలిసినా ఆయన సృష్టించిన ముడి పదార్థం వలనే ఇవన్నీ వచ్చినాయి. అసలు పదార్థం అంటూ ఒకటి ఉంటే కదా దాన్ని తయారయ్యేది. ఏదో ఒక పదార్థం, ఓ మట్టి, దాన్నే మనం బాగా తీసుకుంటే అర్థమవుతుంది. లేదా ఒక బంగారం అనేక ఆభరణలుగా మారింది. ముడి పదార్థం ఉండాలి. ముడి పదార్థం తానే ఉండి తన నుండి ఈ సృష్టి అంతా కూడా చేశాడని చెప్పుకుంటున్నాం. మరి ఆయన సృష్టించిన వాడు ఆయనే లయం చేస్తున్నాడు, మనకే సంబంధం లేదు. సృష్టి స్థితి లయ కారకుడు కూడా తానే. భూమి నుండి ఏమొచ్చినా కూడా అవి మొత్తం భూమిలో కలిసిపోతాయి. చూడండి, భూమి నుంచి ఏమొచ్చినాయి? అనేక అనేక వచ్చినాయి మొత్తం కూడా. చెట్లు వచ్చినాయి అనుకోండి, దాని ద్వారా అనేక రకాల వస్తువులు తయారైనాయి. చివరికి మళ్ళీ ఒకనాడు భూమిలో భూమిలోని విలీనమైపోతున్నాయి. భూమి నుంచి వచ్చే కాయ కానీ పండు కానీ ఏమైనా సరే అవి మళ్ళీ మనకి మలమూత్రాల ద్వారా మరలా వెళ్ళిపోతున్నాయి. భూమి నుంచి జలం వచ్చింది, తిరిగి మళ్ళీ భూమిలోనే కలిసిపోతుంది. జలం ఎక్కడి నుంచి వచ్చింది? భూమిలో నుంచి వచ్చింది. మరలా ఏమైంది? మన అవసరాలకు వాడుకుంటున్నాం, తిరిగి మరలా వెళ్ళిపోతుంది. మరి సముద్రం ఉప్పొంగిందంటే అలలు లేస్తున్నాయి లేవా? అలలు లేస్తున్నాయి, బుడగలు లేస్తున్నాయి, నూరుకు వస్తుంది, అన్నీ మనకు కనపడుతున్నాయి. మరి ఎక్కడ పోయినాయి మొత్తం కూడా? అవన్నీ కూడా సముద్రంలో కలిసిపోతున్నాయి.
కల్పాంతం అంటే ఈ సృష్టి అంతంలో సర్వభూతాలు తనలో విలీనం చేసుకుంటున్నాడు. ఓ మొత్తం సృష్టి అంతా కూడా మరలా కల్పాంతంలో అంటే మూడు పక్కల జలం ఉంది, ఒక పక్కే భూమి ఉంది. ఒక్కసారి ప్రళయంలో, జల ప్రళయం అంటాం, ఆ జల ప్రళయంలో భూమి అంతా కూడా విలీనమైపోతుంది. అధ్యక్ష స్థానంలో తానే ఉండి తానే అన్ని పనులు కూడా నిర్వహిస్తున్నాడు. కానీ అంటడు, మనం ఒక అమ్మాయి పెళ్లి చేయాలనుకున్నాం, కష్టపడేది ఎవరు? మనమేం కష్టపడలే, కానీ డబ్బు ఇస్తాం వాళ్ళకి చేసినందుకు. అధ్యక్ష స్థానంలో కూర్చున్నాం, ఎవరికి ఏం పని చేయాలో అన్నీ పురమాయిస్తూ ఉంటాం, అంతే తప్ప అన్ని పనులు నువ్వు చేయలేవు. క్యాటరింగ్ ఆర్డర్ ఇస్తాం, క్యాటరింగ్ వాళ్ళు క్యాటరింగ్ వాళ్ళకి, అట్లానే పూల మండపానికి పూల మండపం, అట్లానే పురోహితులు ఎవరైతే తీసుకురావాలో వాళ్ళని, మేళగాళ్ళు ఎవరో చెప్పాలో వాళ్ళకి, అన్నీ ఏ పనులు చేయాలో ఆ పనులన్నీ కూడా చేస్తూ కళ్యాణ మండపం బుక్ చేసేస్తాం. చక్కగా అధ్యక్ష స్థానంలో పట్టుబట్టలు పెట్టి కూర్చొని కట్టుకొని కూర్చుంటాం. అన్ని పనులు నువ్వు చేయాలంటే నీ వల్ల కాదు కదా. తాను అంతే అధ్యక్ష స్థానంలో ఉన్నాడు, నడిపిస్తున్నాడు ఈ మొత్తం జగత్తునంతా కూడా. ఈ ప్రపంచంలో అసలు మనం పుట్టడానికి కారణం ఎవరు? అది ఒక్కటి తెలిస్తే చాలు. నా అంతటి నేను రాలేదు, తల్లి గర్భంలో పడేయడానికి కారణం కూడా తానే. నవమాసాలు దాంట్లో తల్లి గర్భంలో ఉన్నా కూడా ఆ బాధలు అనుభవించినప్పుడు అర్థమవుతుంది, ఇంత మంచి మానవ జన్మ వచ్చింది నాకు, ఆ జన్మ నేను వృధా చేసుకున్నాను, ఎంత శాశ్వతం అనుకున్నాను అని. కానీ అప్పుడు బాధపడుతూ ఉంటావు. నీకు పుట్టుకుంది, మరి ఆయనకి పుట్టుకు లేదు. అందుకే ఆయన పుట్టుకు లేనివాడు. ఎవరు? అందుకని పరమేశ్వరుడు అనుకుంటున్నాం. ఆయన అధ్యక్షుడుగా ఉన్నాడు, అనంతుడు, అద్వయుడు. ఉన్నదొక్కడే, ఆయన ఒక్కడే ఉన్నాడు. అందరూ పుట్టుకలకు కారణమైన వాడెవరు? తానే. మనకు అసలు అర్థం కాకపోతే ఏం చేస్తాం? బయటికి వెళ్ళి ఆకాశం వైపు చూస్తాం ఇట్లా, హే దేవు దేవుడా నన్ను నా కష్టాలు తీర్చాలి అంటే పైన ఉన్నాడని, ఆకాశంలో ఎక్కడో ఉన్నాడని అందరూ కూడా వెళ్ళి బయటికి వెళ్ళి పైన చూస్తారు ఇట్లా.
మరి ఆయన ప్రకాశించడానికి కారణం ఎవరు? వేరే ఏం లైట్ ఉందా? లైట్ లేదు. తానే ప్రకాశిస్తున్నాడు. పంచభూతాల్లో సృష్టించింది ఎవరు? అష్టదిక్పాలను సృష్టించింది ఎవరు? అసలు అన్ని దిక్కుల్లో సృష్టించింది ఎవరు? పశు పశుపక్షాదులను సృష్టించింది ఎవరు? ఆ సూర్యచంద్రులను సృష్టించింది ఎవరు? గ్యాలక్సీ అంటాం, నక్షత్ర మండలం. ఒక్కోటి ఒక్కొక్కటి మనం చూస్తూ ఉంటే ఈ సృష్టి యొక్క వైభవం అనంతం, అద్భుతం. చూడలేకపోతున్నాం. ఏదో సూర్యుడు వస్తున్నాడు చూస్తున్నాం అంటున్నాం, చంద్రుడు వస్తున్నాడు చూస్తూ ఉన్నాం, సామాన్యంగా చూస్తున్నాం అందరిని చూసినట్టే. నక్షత్ర మండలాన్ని చూడండి, గ్యాలక్సీ ఎంత అద్భుతమైంది చూడాలి. నక్షత్రశాలను వస్తాయి మనకి అక్కడక్కడ. మనకు దగ్గరలో విజయవాడ, విజయవాడలో ఉంది నక్షత్ర మండలం అని. ఆ కొండ పైకి ఎక్కితే బైనాక్యులర్ ఏదో దాంట్లో చూపిస్తుంటారు. ఎంత ఎంత అద్భుతంగా ఉంటుంది. ఈ నడవాలంటే ఎవరో ఒకళ్ళు ఉండాలి. మనం పెళ్లి చేయాలంటే ఒకళ్ళొకళ్ళు పురమాయించి ఆ పనులన్నీ చేయించమంటున్నాం కదా. అలానే ఇవన్నీ సృష్టి అంతా జరగాలి. జరగాలంటే ఒక్కొక్క దేవతలు ఉంటారు. ఆ దేవతలను సృష్టించి కూడా ఎవరు? తానే. ఈ సృష్టి అంతటికీ మనకు తెలిసినా తెలియకపోయినా అన్ని నడిపించేది తానే. ఒక్క సూర్యుడు ఒక చిన్న బింబం లాగుండి సమస్త ప్రపంచాన్ని మొత్తం కూడా ప్రకాశింపజేస్తున్నాడు. మీరు వెళ్ళుంటారు ఎక్కడ అనేక రకాల దేశాలు వెళ్ళినా కూడా అక్కడ కూడా సూర్యుడే ఉన్నాడు. సూర్యుడు లేని చోటంటూ లేదు. మరి ఇక్కడ ఒక సూర్యుడు, అక్కడ ఒక సూర్యుడు ఉన్నాడా? ఒక్క ఒకే ఒకే ఒక సూర్యుడు. ఆయన వచ్చిన తర్వాతనే కదా దిక్కులనే కూడా ప్రకాశింపజే అవుతుంది. గాఢాంధకారం చీకట్లో మనకేం కనపట్లా. సూర్యుడు ఎప్పుడు వచ్చాడో ఈ ప్రపంచం అంతా కూడా వెలుగులో కనపడుతుంది. ఆయన వచ్చిన తర్వాత దిక్కులు వచ్చినాయా? ఆయన రాకముందే దిక్కులు ఉన్నాయి. నలుదిక్కులు ఏమున్నాయో అతను సూర్యుడు రాకముందే ఉన్నాయి. ఎలా ఉంది? ఉన్నది ఆకాశం ఒకటే. అందుకే మొట్టమొదటి ఆకాశాన్ని సృష్టించాడని చెప్పుకుంటున్నాం మనం. ఉన్నది మొట్టమొదటి ఆకాశం ఒకటే. ఎప్పుడైతే సూర్యుడు వచ్చాడో, సూర్యుడు ఎదురుగా నుంచున్నప్పుడు ఏమంటాం? తూర్పు అంటున్నాం. వెనక పక్క ఉన్నది పడవరు అంటున్నాం. ఒక పక్క ఉత్తరం అంటున్నాం, ఓ పక్క దక్షిణం అంటున్నాం. అసలు సూర్యుడే రాలేదు, ఈ నాలుగు దిక్కులు ఎట్ట చెప్తావు నువ్వు? సముద్రంలో నౌకలో వెళ్తుంటాం, అక్కడ తెలీదు.
ఏం చేస్తారు అప్పుడు? ఇప్పుడు కంపాస్ అనేదో ఒక లోపల ఉంటుంది ఒక యంత్రం, దాని దాని ద్వారా చూస్తాడు, దిక్కు చూసి అంటారు. ఆ దిక్కులు చూపిస్తుంటుంది. నడి సముద్రంలో దిక్కులు తెలియవు సూర్యుడు ఉన్నా కూడా. అందువల్ల దిక్కులు ఉన్నా కూడా ఆయన వచ్చినప్పుడే ఆ దిక్కులు మనకు అర్థమవుతున్నాయి. అందువల్ల మనం చెయ్యాల్సిందేంటి? ఈ సృష్టికి ఆధారమైన శక్తి ఏదో ఉన్నది, అది మనం నడిపిస్తుంది. అది తెలుసుకున్నప్పుడే మన జీవితం ముందుకు సాగుద్ది. లేకపోతే ఏమైంది? ఎక్కడేసిన గొంగళి అక్కడే అంటాం. అందువల్ల దివ్యాత్మ స్వరూపులారా, ఎందుకు ఇంత మనం చెప్పుకుంటున్నామంటే నాలో మార్పు రావాలి, నేను జ్ఞానికి ఎదగాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.